నమస్తే, welcome to TV49 News. Alamuru మండలం చింతలూరులోని శ్రీ నూకాంబిక అమ్మవారి వార్షిక ఉగాది జాతర మహోత్సవాల సందర్భంగా 2026 సంవత్సరానికి సంబంధించిన లైసెన్సుల బహిరంగ వేలం శుక్రవారం నిర్వహించారు. వారపోయుట, తుల్లుబిల్ల తుయుట తదితర 6 లైసెన్సులకు 30 రోజుల కాలానికి గాను మొత్తం 67,41,000 పాట నమోదైనట్లు దేవస్థానం ఈవో ఉండవల్లి వీర్రాజు చౌదరి, పాలక మండలి చైర్మన్ వీరి అప్పారావు తెలిపారు. గతంలో ఈ లైసెన్సులు కేవలం 6 రోజుల పాటు మాత్రమే ఉండేవని, గ్రామస్తుల అభ్యర్థన మేరకు పాలక మండలి తీర్మానం చేసి దేవాదాయ శాఖకు పంపినట్లు వివరించారు. న్యాయ సలహాలు తీసుకున్న అనంతరం పారదర్శకంగా బహిరంగ వేలం నిర్వహించామని చెప్పారు. గత ఏడాదితో పోలిస్తే ఈసారి ఆదాయం గణనీయంగా పెరిగిందని వెల్లడించారు.
ఓం శ్రీ మాత్రే నమః. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఆలమూరు మండలం చింతలూరు గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ నూకాంబికా అమ్మవారి దేవస్థానం 2026 వార్షిక ఉగాది జాతర మహోత్సవాల సందర్భంగా ఈరోజు లైసెన్సులకు సంబంధించి బహిరంగ వేలం నిర్వహించడం జరిగింది. ఈ లైసెన్సులు 6 లైసెన్సులకు గాను 30 రోజులకు 67,41,000 రూపాయి హెచ్చుపాట నమోదైంది. అదేవిధంగా ఇదే పాట గత సంవత్సరం 13,55,000 రూపాయలు నమోదైంది. వ్యత్యాసం 53,86,000 రూపాయలు. 53,86,000 రూపాయలు. 30 రోజులు కానీ గతంలో ఇదే పాట 6 రోజులకు లైసెన్స్ హక్కులు ఇవ్వడం జరిగేది. ఈ మధ్యకాలంలో మా గ్రామస్తులు రిప్రజెంటేషన్ ఇవ్వడం, దాని మీద ధర్మకర్తల మండలి వారు తీర్మానం చేయడం, దాన్ని మా పై అధికారులకు, దేవాదాయ శాఖ అధికారులకు ఉత్తర్వులకు పంపించగా వారు కోర్టుకు సంబంధించిన లీగల్ ఒపీనియన్స్, కోర్టు ఉత్తర్వులకు లోబడి 30 రోజులకు బహిరంగ వేలం పాటలు నిర్వహించవలసిందిగా ఉత్తర్వులు ఆదేశించి ఉన్నారు. ఈ ఉత్తర్వులను పురస్కరించుకుని ఈరోజు ఈ వేలం పాటలు నిర్వహించగా 53,86,000 రూపాయలు అత్యధిక మొత్తంలో ఆదాయం, వార్షిక ఆదాయంగా గరిష్ట సంఖ్యలో నమోదైంది. ఈ ఆదాయంతో రాబోయే రోజుల్లో అనేక అభివృద్ధి పనులకు వినియోగిస్తామని, అదేవిధంగా కోర్టు వారి ఆదేశాల మేరకు స్పెషల్ అకౌంట్ ఒకటి ఓపెన్ చేస్తామని ఇందు మూలంగా చెప్తున్నాం. అదేవిధంగా ఈ 2026 సంవత్సరం వార్షిక మహోత్సవాల సందర్భంగా రేపు వచ్చే 19వ తారీఖున బుట్టగరగతో ప్రారంభించి వచ్చే నెల మార్చి 17న జాగరణ, 18 తీర్థం, 19 ఉగాది ప్రారంభించి ఏప్రిల్ 15వ తారీఖు వరకు 30 రోజులు కూడా అత్యంత వైభవంగా ఉగాది సంవత్సరాది కార్యక్రమాలన్నీ కూడా జాతర అత్యంత వైభవోపేతంగా నిర్వహించబడుతున్నాయి. ఈ కార్యక్రమాలన్నింటిలో కూడా మా స్థానిక శాసనసభ్యులు శ్రీ బండారు సత్యానందరావు గారు, అదేవిధంగా బండారు శ్రీనివాస్ గారు, వీళ్ళందరి సహాయ సహకారాలతో వారి వారి అమూల్యమైన సలహాలు తీసుకుంటూ వారి సూచనలు సలహాల మేరకు ఈ కార్యక్రమాలన్నీ కూడా నిర్వహించడం. అదేవిధంగా గ్రామ పెద్దలు, ముఖ్యంగా గ్రామ పెద్దలు, మా ఆశాదులు, అర్చకులు, మా సిబ్బంది సహాయ సహకారాలతో, అలాగే పేపర్ మీడియా మిత్రులు, ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియా మిత్రులందరూ కూడా ప్రతి విషయంలో కూడా మాకు వారి వారి సూచనలు సలహాలు ఇస్తూ ఉన్నారు. ఈ జాతరలో ఈ సంవత్సరం కొన్ని కొన్ని కొత్త నిర్ణయాలు కూడా స్థానిక శాసనసభ్యుల వారి సూచనలు సలహాల మేరకు తీసుకోవడం జరిగింది. అందులో భాగంగా ఈ సంవత్సరం ఈ హక్కుల లైసెన్స్ హక్కులన్నిటికీ కూడా ఒక సెపరేట్ ప్లేస్ని ఏర్పాటు చేయడం, భక్తులు ఎవరికి కూడా ఏ విధమైన అసౌకర్యం కలగకుండా వారికి ఇబ్బంది లేకుండా ఈ లైసెన్సుదారులందరికీ కూడా ఒక సెపరేట్ ప్లేస్ ఏర్పాటు చేయమని వారి అమూల్యమైన సందేశం ఇవ్వడం, దాని ప్రకారం మా మండల నాయకుల్ని అందరినీ కూడా సంప్రదించి ఈ నిర్ణయాలన్నీ తీసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమాలన్నీ కూడా రేపు రాబోయే రోజుల్లో నిర్వహించే ఈ తీర్థ మహోత్సవాల్లో సుదూర ప్రాంతాల నుంచి కూడా వస్తారు. చక్కని తల్లి, చంటి పిల్లల తల్లి అమ్మవారు, కోరిన కోరికలు నెరవేర్చే అమ్మవారు ఈ నూకాంబిక అమ్మవారి తీర్థం నిమిత్తం విదేశాల నుంచి, అదేవిధంగా వివిధ రాష్ట్రాల నుంచి, సుదూర ప్రాంతాల నుంచి ఈ జాతర మొదలెట్టినప్పటి నుంచి కూడా, బుట్టగరగ ఎత్తినప్పటి నుంచి కూడా గ్రామంలో ఉన్న ఆడపడుచులు అందరూ కూడా ఎవరింటికి వాళ్ళు చేరుకోవడం, వాళ్ళు ఇక్కడే ఉండటం, ఈ కార్యక్రమాలన్నీ కూడా వారు చూసి తరించి ఇక్కడ ముఖ్యంగా పాన్పు వేసుకునే ఆచారం ఒకటి ముఖ్యంగా ఉంది. ఈ కార్యక్రమాలన్నీ కూడా ఆచార వ్యవహారాలు తూచా తప్పకుండా మా ఆశాదులు వారి గరగ నృత్యాలతో, అదేవిధంగా మా చర్మకారులు వారి డప్పు వాయిద్యాలతో, అదేవిధంగా వివిధ కళాకారుల సాంస్కృతిక కార్యక్రమాల్లో ఈ జాతర మహోత్సవాలన్నీ కూడా అత్యంత వైభవంగా నిర్వహించడం, ఇక్కడ జరుగుతున్న ప్రతి సాంప్రదాయాన్ని కూడా ఈ దేవాదాయ శాఖ అధికారుల ఉత్తర్వులకు లోబడి, మా శాఖామాత్యుల ఉత్తర్వులకు లోబడి, స్థానిక శాసనసభ్యుల సూచన సలహాల మేరకు మా ధర్మకర్తల మండలి వారి తీర్మానాల ప్రకారం ఈ కార్యక్రమాలన్నీ కూడా నిర్వహించడం, అదేవిధంగా రాబోయే రోజుల్లో ఇంకా చాలా అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టాల్సిన ఆవశ్యకత ఉంది. అవి కూడా రాబోయే రోజుల్లో ఇంకా చేపట్టడం. ఈ మధ్యకాలంలో సుమారు 4 కోట్ల రూపాయలతో ఆలయాన్ని ఈ 2 సంవత్సరాల నుంచి కూడా అభివృద్ధి చేయడం, ఇంకా రాబోయే రోజుల్లో కూడా ఇంకా క్యూ లైన్లు కానీ, నిత్యాన్నదానం, అదేవిధంగా నిత్యాన్నదాన షెడ్లు, గెస్ట్ రూమ్స్, ఎవరైనా వచ్చి ఇక్కడ ఏదైనా చిన్న చిన్న విందులు చేసుకునే విధంగా కొన్ని షెడ్లు ఏర్పాటు చేయవలసిందిగా స్థానిక శాసనసభ్యులు వారు ఆదేశించి ఉన్నారు. ఆ ఆదేశాలకు కూడా అనుసంధానంగా మేము ప్రతి కార్యక్రమాన్ని కూడా ముందుకు తీసుకెళ్తా ఉన్నాం. ఇంకా రాబోయే రోజుల్లో ఇంకా అభివృద్ధి కార్యక్రమాలన్నీ ఈ గ్రామ పెద్దల సహకారంతో, అదేవిధంగా దాతల సహకారంతో కూడా ఈ మధ్యకాలంలో చేసిన పనులన్నీ దాతల సహకారంతో చాలా వరకు చేయడం, సీజీఎఫ్ నుంచి కొంత మొత్తం రావడం, మిగిలినవన్నీ కూడా చేయడం జరిగింది. ఇక రాబోయే రోజుల్లో చేసే ప్రతి ఒక్క కార్యక్రమానికి కూడా గ్రామ పెద్దల్ని, ధర్మకర్తల మండలిని అందరినీ కూడా కలుపుకుని వెళ్తూ మా ఆసాదులు, సిబ్బంది అందరి సహాయ సహకారాలతో ముందుకు తీసుకెళ్తామని, ఈ రాబోయే రోజుల్లో వచ్చే భక్తులు ఎవరికి ఏ విధమైన అసౌకర్యం కలగకుండా సులభ పద్ధతిని దర్శనం ఆచరించే విధంగా క్యూ లైన్ల ఏర్పాటు, చలువ పందిళ్ళు, ఎలక్ట్రికల్ అన్నీ కూడా విద్యుత్ అలంకరణతో సహా అన్ని ఏర్పాట్లు బాగా అద్భుతంగా చేద్దామని చెప్పేసి మా స్థానిక శాసనసభ్యులు వారు ఆదేశించి ఉన్నారు. వారి ఆలోచనలకు అనుగుణంగా ఈ దేవాలయాన్ని అభివృద్ధి చేస్తామని, అదేవిధంగా రాబోయే రోజుల్లో వచ్చే భక్తులు ఎవరికి ఏ అసౌకర్యం కూడా కల్పించకుండా ముందుకు తీసుకెళ్తామని, దేవాలయాన్ని బాగా అభివృద్ధి చేస్తామని, ఈ వేళ పెట్టిన ఈ ఒక్క లైసెన్స్ విధానంలోనే 53,86,000 రూపాయలు అధికంగా వచ్చింది. అదేవిధంగా కాగడాలు కూడా గతంలో ఈ తీర్థంలోకి వచ్చే భక్తులందరికీ అంటిస్తూ ఈ ప్రాంగణం అంతా కూడా కొంచెం ఇబ్బంది పడేవారు భక్తులు. వాళ్ళ దగ్గర నుంచి రిప్రజెంటేషన్ తీసుకుని ఒక ప్లేస్లో పెట్టే విధంగా ఈ రోజు లైసెన్స్ను కూడా ఏర్పాటు చేయడం, ఆ లైసెన్స్ ద్వారా భక్తులకు ఏ విధమైన ఇబ్బంది లేకుండా చేయడం కూడా జరిగింది. వారందరికీ ఒక షెడ్ ఏర్పాటు చేసి వారు అదే వచ్చిన ఈ వేళ పెట్టిన 6 లైసెన్సులకి కూడా ఒక ప్లేస్ ఏర్పాటు చేయడం కూడా జరుగుతుందని తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమానికి వచ్చిన పెద్దలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, మీ బోత్ మీడియా వాళ్ళందరికీ కూడా, అదేవిధంగా మా వెల్ విషర్స్ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, రాబోయే ఉగాది పురస్కారాల కార్యక్రమాలన్నింటినీ కూడా దిగ్విజయంగా మమ్మల్ని ముందుకు నడిపిస్తారని, మీ సూచనలు సలహాలు ఇస్తారని కోరుచున్నాను. ఓం శ్రీ మాత్రే నమః.